హాయ్ అండి. మా ఇంటి ఆడపడుచులు తెచ్చిన రాఖీలండి. ఫస్ట్ మా అక్క కూతురండి తను. తను మా పిల్లలకి రాఖీ కట్టింది. యాక్చు ఎందుకంటే నాకు ఆడపిల్లలు లేరు. ఇద్దరు అబ్బాయిలే. మా అక్క పిల్లలు వచ్చి కడతారు. ఒక అమ్మాయి యూఎస్‌లో ఉంది. తన వంతుకి మా పెద్దక్కయ్య తీసుకొచ్చి పిల్లలకి కడతది. ఇంకా తను మా పెద్దక్కయ్య మా వారికి రాఖీ టై చేస్తుంది. పేరుకు వదిన కానీ ఫస్ట్ ఫస్ట్ సిస్టర్ తనే అన్నట్టు ఎవ్రీ ఇయర్ ఫస్ట్ రాఖీ తనతోనే కట్టించుకుంటాడు మా ఆయన. చాలా సెంటిమెంట్. వదిన అయితేంది, అక్క అయితేందండి. ఇద్దరిని ఒకలా చూసుకోవడం గ్రేట్. ఆ వాళ్ళ రిలేషన్ కూడా అంత బావుంటుంది. తండ్రి తల్లి కొడుకుల్లాగా, అన్- అక్క తమ్ములలాగా ఉంటుంది. మేబీ తను వరం మాకు దేవుడిచ్చిన వరంలాగా బ్లడ్ రిలేషన్ అన్నట్టే కాదండి. బ్లడ్ రిలేషన్ ఉంటేనే మనకి రిలేషన్ అని కాదు. నాకు తను ఒక విన గణపతి విగ్రహం ఇచ్చినప్పుడు పరిచయం అయింది ఆ అమ్మాయి. కానీ ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయింది. సొంత తోడబుట్టిన చెల్లెల్లాగా అయిపోయింది. తను ఇప్పటి వరకు పరిచయమైన ఇప్- హ్మ్, ఫ- ఇయర్ నుంచి ఇయర్ వరకు ఒక్కరోజు ఒక్కసారి కూడా రాఖీ మిస్ కాలేదు. ఎవ్రీ ఇయర్ తీసుకొచ్చి ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడున్నా వచ్చి మా వారికి కంపల్సరీ రాఖీ టై చేస్తుందండి. రాఖీ అనేది ఓన్లీ ఓహ్, ఆ దారము అది అనేది కాదు. It's a relationship. అంత బాండింగ్ ఉంటుంది అందులో. ఆహ్, ఆ రోజు కోసం మా వారైతే చాలా ఎదురు చూసాడు. తనకు చాలా సెంటిమెంట్ రాఖీ అంటే. ఇంకా కొందరు మిస్ అయ్యారు. మా వారు వాళ్ళ సిస్టర్ మిస్ అయ్యింది. వాళ్ళకి పడదంట. సూతకం ఏదో వచ్చి వచ్చిందన్నది. తను రాలేదు. కొంచెం సాడ్ ఉంటుందిలెండి త- ఓన్ సిస్టర్ రాలేదని. కానీ వీళ్ళందరి బ్లెస్సింగ్స్ ఉన్నాయి కదా! ఎక్కడున్నా వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. సో, మా ఇంట్లో అయితే రాఖీ ఇలానే సెలబ్రేట్ చేసుకుంటామని. రాఖీ అంటే బ్లడ్ రిలేషన్‌తో ఉండడమే కాదండి. ఏ రిలేషన్ అయినా హ్యాపీగా, హార్ట్‌ఫుల్‌గా వచ్చి కడితే అదే పెద్ద